హీ వాజ్ ఫౌండ్ టు హ్యావ్ కమిటెడ్ ఆ మర్డర్ని బేసికలీ ఆయన ఏం చేశాడంటే హీ వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు విదౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు దూకి వెళ్ళిపోవచ్చు సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్ వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు సో అది వెళ్త తీసుకొని బయటకు వస్తేప్పుడు హాజ్ సీన్ హర్ సీన్ హిమ్ చూసినాక వెంటనే అరిచింది అరిస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు సో ఆ నైఫ్తో హీ వచ్చేశాడు అండ్ ఇన్ఫ్యాక్ట్ మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ డీటెయిల్లో చూస్తే అప్పుడు మన ఐఓస్ రియలైజ్ దట్ ఇనిషియల్ స్టేజెస్లో కూడా ఎగ్జామ్ ఆయనతో మాట్లాడటప్పుడు హీ యాడ్ యాక్చువల్లీ మిస్ ద ఇన్వెస్టిగేటర్స్ బై టెలింగ్ దట్ నాకు వినిపించింది పాప అరిచినట్టు వినిపించింది అండ్ టెన్ ఓ క్లాక్ అలా హీ ట్రై టు టెల్ సమ్ స్టోరీ అరౌండ్ దట్ సో బట్ అది అప్పుడు డిఫరెంట్ సర్కంషన్సెస్ ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తుంటూ అది తెలిసింది తర్వాత